ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. డబ్బు అవసరం కోసం చాలా మంది బంగారాన్ని కుదువ పెడతారు. అప్పు సమస్యల నుంచి కాస్త కుదురుకున్నాక వాటిని విడిపించుకోవాలని అనుకుంటారు. కానీ డబ్బులు చేతికి వచ్చినప్పుడు ఏదో ఒక అవసరం తగులుతూ బంగారం బయటకి విడిపించుకోలేకపోతారు. ఇలా తాకట్టు పెట్టిన మీ బంగారం విడిపించుకోలేక సతమతమవుతున్నారా? అయితే ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో ఇలా పూజ చేసి చూడండి. పూజ చేసిన రోజు నుండే మీ ఇంట్లో డబ్బు పరంగా అనేక మార్పులు కనిపిస్తాయి. మీ ఇంటి ఆదాయం బాగా పెరిగి మీరు తాకట్టులో పెట్టిన మీ బంగారం మీ ఇంటికి త్వరగా వచ్చేస్తుంది. కాబట్టి ఈ వీడియోలో చెప్పే పూజా నియమాలు, కొన్ని పరిహారాలు పాటిస్తే మీ కొంగు బంగారం అవుతుందని జ్యోతిష్యులు అంటున్నారు. మీకు బంగారు యోగం కలగాలంటే జ్యోతిష్యశాస్త్ర ప్రకారం కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. మీరు బంగారం కొన్నప్పుడు ఆ నగలను ఇంటికి తెచ్చిన వెంటనే మీ బీరువాలో పెట్టకూడదు. ఈ ఆభరణాలను నీటితో శుభ్రంగా తుడిచి తర్వాత వాటిని మల్లెపూలు మీద పెట్టి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు పెట్టి దీపం వెలిగించాలి. భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థించి తరువాత మీ నగలను బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీరు కొన్న బంగారం ఎప్పుడూ మీ దగ్గరే ఉంటుంది. ఈ బంగారాన్ని తాకట్టు పెట్టే యోగం ఉండదు. అలాగే మీ బీరువాలో డబ్బులు, నగలు దాచుకునే చోట ఖచ్చితంగా అద్దం పెట్టుకోవాలి. మన బీరువాలో ఇలా అద్దం ఉంటే మీ బంగారం అలాగే మీ డబ్బు రెట్టింపు అవుతుంది. దేవుడిని మనస్ఫూర్తిగా మొక్కితే చాలు, కోరిన కోర్కెలను తీరుస్తాడని హిందువుల నమ్మకం. పూజ చేయడానికి అనువైన సమయం బ్రహ్మ ముహూర్తం. ఈ బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయడం వల్ల మనం అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని పండితులు అంటున్నారు. తెల్లవారుజామున 3 నుంచి 5 గంటల మధ్య సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. బ్రహ్మ ముహూర్తంలో ఇంట్లో దీపం వెలిగించి మీ మనసులో ఉన్న కోరికను దేవునికి చెప్పుకుంటూ నమస్కారం చేయండి. ఇలా ఒక వారం రోజులు చేయండి చాలు. ఇక మీకు దేవతల ఆశీర్వాదం వల్ల మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఆర్థికపరమైన ఇబ్బందులు ఎలా వస్తాయో ఊహించడం కష్టం. వాటి వల్ల పొదుపు చేసిన డబ్బులు అయిపోవడంతో కొంతమంది బంగారాన్ని తాకట్టు పెడతారు. బంగారాన్ని త్వరగా విడిపించుకోవడం కోసం పుట్టలో ఆవు పాలు పోసి పుట్ట చుట్టూ 3 ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల మీ సమస్య నుంచి బయటపడవచ్చని పండితులు చెబుతున్నారు. ఇంట్లో పూజ చేసేటప్పుడు దీపం వెలిగించిన తరువాత ఆ నూనెలో 2 లవంగాలు వేయండి. ఇలా చేస్తే తాకట్టులో ఉన్న మీ బంగారం త్వరలోనే మీ ఇంటికి వస్తుంది. దేవుడికి పెట్టే నైవేద్యాన్ని ఎల్లప్పుడూ తమలపాకు మీదే పెట్టాలి. తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే దేవుడు స్వీకరిస్తాడు. ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్లు చేసే పూజ కన్నా మగవాళ్లు చేసే పూజకే రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుందట.
మీ పూజ గదిలో ఎల్లప్పుడూ ఒక రాగి చెంబు ఖచ్చితంగా ఉండాలి. రాగి చెంబులో నిండుగా నీరు పోసి మీ పూజ గదిలో ఉంచండి. పూజ గదిలో రాగి చెంబు ఉంచడం వల్ల దేవతలు సంతోషపడి మీ ఇంటిపై వరాల జల్లులు కురిపిస్తారు. శుక్రవారం రోజున స్త్రీలు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక నిమ్మకాయను తీసుకుని దానిమీద కుంకుమ బొట్టు పెట్టి ఈ నిమ్మకాయను మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ నిమ్మకాయను మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరనివాసం ఉంటుంది. దీనివల్ల మీ బీరువాలో ఉన్న బంగారు ఆభరణాలు ఎప్పుడూ మీ దగ్గరే ఉంటాయి. మీ పూజ గదిలో నెమలి పింఛాన్ని తప్పకుండా పెట్టుకోవాలి. దేవునికి పూజ చేసిన తర్వాత నెమలి పింఛంతో దేవుడికి గాలి విసరండి. దేవుడికి ఇలా సేవ చేస్తే మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. వేద జ్యోతిష్యశాస్త్రం ప్రకారం రుణబాధలు తొలగించుకోవాలంటే శక్తివంతమైన కొన్ని పరిష్కాలు ఉన్నాయి. ఉదయం నిద్రలేచి స్నానమాచరించి సూర్యునికి నమస్కారం చేసి అర్ఘ్యం నీటిని సమర్పించండి. సూర్య భగవానుడిని పూజించేటప్పుడు ఓం ఆదిత్య నమః అని జపించాలి. రోజూ సూర్యుడికి ఇలా పూజ చేయడం వల్ల మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ వెంటనే తొలగిపోతాయి. మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. మీ చేతికి దేవుని ఉంగరాలు ఉంటే ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే దేవుని ఉంగరాలను కళ్లకు అద్దుకుని నిద్రలేవాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారి జీవితంలో డబ్బు సమస్యలు ఉండవు. ముఖ్యంగా మీ చూపుడు వేలుకు బంగారు ఉంగరాన్ని ధరిస్తే చాలా మంచిది. ఎవరైతే బంగారపు ఉంగరాన్ని చూపుడు వేలుకు ధరిస్తారో వారికి అదృష్టం కలిసి వస్తుంది. బంగారం కంటే వెండి ఉంగరాలను పెట్టుకుంటే ఇంకా మంచిదని వేద పండితులు చెబుతున్నారు. ఎందుకంటే వెండి అనేది శివుని కన్ను నుండి ఉద్భవించిందని నమ్మకం. కాబట్టి వెండి ఎక్కడ ఉంటే అక్కడ వెలలేని సంపదలు ఉంటాయని విశ్వాసం. కాబట్టి వెండి ఉంగరాన్ని బొటన వేలికి ధరిస్తే త్వరలోనే మీరు ధనవంతులు అవుతారని నమ్మకం. మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే ప్రతిరోజూ స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ సంపద బాగా పెరుగుతుంది. విపరీతమైన ధన లాభం కోసం అష్టముఖి రుద్రాక్షను ధరించాలి. ఈ రుద్రాక్షను ధరించడం వల్ల మీరనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. దీనివల్ల మీ సంపద రెట్టింపు అవుతుంది. రుణాల నుంచి విముక్తి పొందటం కోసం మీ బాత్రూంలో ఒక గిన్నెలో ఉప్పు వేసి ఉంచండి. అలాగే మీ ఇంటి నైరుతి దిశలో నిద్రించడం వల్ల మీకున్న డబ్బు సమస్యలు తీరిపోతాయి.
ఇంట్లో ఉన్న బంగారం, వెండి మొదలైన ఖరీదైన వాటిని నైరుతి దిశలో పెట్టాలని జ్యోతిష్యశాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా స్త్రీలు స్నానం చేయకుండా బీరువాను ముట్టుకోకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడుతాయి. దీనివల్ల మీ బీరువాలో ఉన్న నగలను తాకట్టు పెట్టే అవసరం వస్తుంది. అలాగే ఏదైనా విష్ణువు ఆలయంలో అరటి చెట్లను నాటడం వల్ల మీకు అదృష్టం వరిస్తుంది. మీకున్న దురదృష్టం తొలగిపోయి మీ జాతకంలో ధనరేఖ పెరుగుతుంది. మీకున్న అప్పుల సమస్యలు తీరాలంటే ఎవరికైనా పేదవారికి అరటి పండ్లను దానం చేయండి. అయితే ఈ రోజుల్లో చాలామంది ఉదయం ముగ్గులు వేయలేక రాత్రి సమయంలో ముగ్గులు వేస్తున్నారు. కానీ శాస్త్రం ప్రకారం ఇది చాలా పెద్ద తప్పు. రాత్రి సమయంలో ముగ్గులు వేస్తే మీ ఇంట్లో ఎప్పటికీ లక్ష్మీదేవి ఉండదు. ఇంట్లో లక్ష్మీదేవి లేకపోతే మీరు ఎంత సంపాదించినా ఆ డబ్బు మీ ఇంట్లో నిలవదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.